నమస్తే, NK24TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ప్రధానంగా ఒక ఇంట్రెస్ట్ స్టోరీతో మీ ముందుకు వస్తున్నా. ఒక ఉపాధ్యాయుడు అంటే కేవలం బ్లాక్ బోర్డ్ పైన పాఠాలు చెప్పి, బ్లాక్ బోర్డ్ పైన రాసి వాళ్ళకేదో పాఠం చెప్పినమా అనే విధంగా కాకుండా, మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఒక వింతైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. చాక్ బోర్డ్ లేదు, పుస్తకం లేదు, కానీ బయాలజీ పాఠాలు అద్భుతంగా బోధిస్తాడు. సూపర్ మ్యాన్, శక్తిమ్యాన్ మరియు అనేక మ్యాన్లను చూస్తుంటారు, కానీ ఫస్ట్ టైం టీచింగ్ మ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ ఉపాధ్యాయుల పాఠాలు బోధిస్తే ఎన్నో ప్రభుత్వ పాఠశాలలు రాష్ట్రానికి, దేశానికి ఆదర్శంగా నిలుస్తాయి. ఇదంతా ఎవరి కోసం మాట్లాడుతున్నారు అనుకుంటున్నారా? మంచిర్యాల జిల్లా కేంద్రంలోని మందమర్రి ఫిల్టర్ బెడ్ పాఠశాలలో పనిచేస్తున్న జలంపల్లి శ్రీనివాస్ అనే బయాలజికల్ పాఠాలు బోధించే ఉపాధ్యాయుడు జలంపల్లి శ్రీనివాస్ వింతైన టీచింగ్ మెటీరియల్ ఉపయోగించుకొని పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకు, ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి పేద విద్యార్థులకు మరి బయాలజీ పాఠాలను బోధించడంలో ఒక వింతైన వేషం వేసుకున్నారు. ఒక బాడీకి సంబంధించిన ఆర్గాన్స్ అలాంటిదే ఒక డ్రెస్ కోడ్ వేసుకొని విద్యార్థులకు మరి బాడీలో ఉన్నటువంటి పార్ట్స్ ఏ విధంగా ఉంటాయో, మరి అంతర్గతంగా మరి కనిపించే పార్ట్స్, మన శరీరం కప్పుకొని ఉండేటువంటి పార్ట్స్ ఎలా ఉంటాయో అలాంటి డ్రెస్ కోడ్ని మరి వేసుకొని ఆ యొక్క పార్ట్స్ చూపిస్తూ విద్యా బోధనలు బోధించేటువంటి సందర్భంలో మరి విద్యార్థులు దానికి అట్రాక్ట్ అయి ఒక మంచి టీచింగ్ మెటీరియల్ లాగా ఉపయోగించుకొని మరి వాళ్ళు గుర్తుంచుకోవడానికి మరి విజువల్స్ అండ్ ఆడియో విజువల్స్ రెండు కలిపి మరి ఆ ఇమేజ్ రూపకంగా బోధించడంలో బాడీ పార్ట్స్ గుర్తుంచుకొని ఏ పార్ట్ ఎట్లా పనిచేస్తుంది, ఒకవేళ శరీరం తీసేస్తే ఎలా ఉంటది అనేటువంటి అంశాన్ని తను మరి ఒక టీ షర్టు ప్యాంట్ ధరించి మరి ప్రతి ఒక్క పార్ట్ని విద్యార్థులకు బోధించే విధంగా మరి చూపించే అంశం అయితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం ఉంది. ఇలాంటి ఉపాధ్యాయుడు ప్రతి ఒక్క పాఠశాలలో ఉంటే మరి ప్రభుత్వ పాఠశాలకే విద్యార్థులు తండోపతండాలుగా తరలి వస్తారు అని చెప్పేసి ఈ సందర్భంగా ఇటీవల వైరల్ అయినటువంటి ఈ యొక్క సామాజిక మాధ్యమాలలో కావచ్చు, వార్తలలో వచ్చినటువంటి ఈ వార్త తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క తల్లిదండ్రులను మరియు విద్యార్థులను మరి ఉన్నటువంటి మేధావులను, డిఈఓలను, ఎంఈఓలను, తోటి ఉపాధ్యాయులను కూడా కదిలించే విధంగా ఈ వార్తా కథనాలు రావడంతో జల్లంపల్లి శ్రీనివాస్ మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బయాలజీని మరి ఈ విధంగా బోధించవచ్చు అని అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు అన్నటువంటి అంశం మాట్లాడడంలో ఆశ్చర్యపోవాల్సింది లేదు.
మీరు చూస్తున్నారు కదా, ఏం కనబడుతుంది ఇక్కడ? నా బ్రెయిన్ కనబడుతుంది చూడండి, కనబడుతుందా? బ్రెయిన్ కు పైన మీరు అందరు నా దగ్గరకు వచ్చి నన్ను ముట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఈ బ్రెయిన్ ఇక్కడ చూడండి, మజిల్ వైట్ కలర్ లో కనబడుతుంది చూడండి. ఇటు కూడా మీకు ఇటు కనబడుతుంది, మీరు ఇటు చూడండి. ఓకే, మజిల్ ఎట్లా కనబడుతుంది? వైట్ కలర్ కనబడుతుంది. ఇక్కడ కట్ అయి ఉంటే లోపల మౌత్ ఎట్లుంటుందో చూడండి, ఎట్లా కనబడుతుంది? ఇటు కూడా కనబడుతుంది, కనబడుతుందా? రైట్, ఓకే. సో ఇక్కడ బ్రెయిన్ నుంచి చూడండి ఎన్ని నర్వ్స్ పోయినాయో చూడండి. ఇలా రెడ్ కలర్ లో, తర్వాత ఇంకొక కలర్ వేరే కలర్ బ్లూ కలర్ కనబడుతుంది చూడండి. అవన్నీ బ్లడ్ వెసల్స్, అవన్నీ బ్లడ్ వెసల్స్. అర్థమవుతుందా? తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మీకు ఒక బొక్క కనబడుతుంది చూడండి, ఇక్కడ రాసింది ఏంటిది? వెన్నెముక అంటాం మనం. ఏమంటాం? Back bone. అర్థమవుతుందా? ఈ బ్యాక్ బోన్ తో పాటు బోన్స్ చూడండి, వెనుక కనబడుతున్నాయా? బోన్స్ కనబడుతున్నాయా చూడండి. మజిల్స్ బోన్స్ రెండు కనబడుతున్నాయి చూడండి, ఇక్కడ దాకా కనబడుతున్నాయా? ఇంకా ఏం కనబడుతున్నాయి? ఇంకేం కనబడుతున్నాయి? మజిల్స్ కనబడుతున్నాయి. తర్వాత ఇక్కడ రిబ్స్ కూడా కనబడుతున్నాయి, పక్క టెంకలు చూడండి, కనబడుతున్నాయా? తర్వాత దాని కిందకి ఇక్కడ రెడ్ గా చిక్కుడు గింజ ఆకారంలో కనబడుతున్నాయి చూడండి, కనబడుతున్నాయా మీకు? మీకు కనబడుతున్నాయా? ఇవేంటి? కిడ్నీస్.
ఇలా నూతన రీతిలో బోధించడమే కాక మరి విద్యార్థులతో సమానంగా ఏకరూప వస్తువులు, స్కూల్ యూనిఫామ్, తనకు కావాల్సినటువంటి డ్రెస్ మెటీరియల్ ని మరి తీసుకొని విద్యార్థుల్లో కలిసిపోయి విద్యార్థులకు సంబంధించిన ప్రతి పాఠాన్ని, ప్రతి అంశాన్ని మరి ఎలా బోధించాలో మరి తక్కువ ఖర్చుతో విద్యార్థులకు ఎలా బోధించాలో మరి ఒక టీచింగ్ ఎయిడ్స్ ని తయారు చేసి విద్యార్థులకు బోధించడంలో ఒక ఫిల్టర్ బెడ్ లెక్క గతంలో నెన్నెల మండల కేంద్రంలో మరి నార్వాపేటలో పనిచేసినటువంటి ఉపాధ్యాయుడు జల్లంపల్లి శ్రీనివాస్ కూడా వినూత్న రీతిలో విద్యార్థులకు బోధించి ఆదర్శంగా నిలిచాడు. తనకు ఉత్తమ మరి ఉపాధ్యాయుని అవార్డు కూడా జిల్లా స్థాయిలో రావడం అనేది మరి ప్రతి ఒక్కరు కూడా ప్రశంసించేటువంటి విషయం. ఇవే కాక తను సామాజిక కోణంలో ఒక నిరుపేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు మరి ఉన్నత విద్య కోసం కావచ్చు, మరి వైద్యం కోసం కావచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉన్నది అంటే మరి కోవిడ్ వాలంటీర్స్ బృందం నెన్నెల టీంతో కావచ్చు, అటు వారికి సంబంధించిన 10వ తరగతి సోపతి వెల్ఫేర్ ఆ గ్రూప్ తోటి మరి విత్ ఇన్ ఫ్రాక్షన్ సెకండ్స్లలో స్పందించి వారికి కావాల్సిన వారికి తోచిన దాతలతోటి ఈ విషయాన్ని బహిర్గతం చేసి వారికి అనేక సేవలు ఇప్పటికీ లక్షల రూపాయలు డొనేషన్ చేసి నిలిచిన సంగతి కూడా మనకు జిల్లా వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. ఇవే కాక తన ఉన్నటువంటి విద్యార్థులు చాలా మంది మరి రకరకాల మరి స్థాయిలో వాళ్ళు మరి స్థిరపడ్డారు. ఇవే కాక ఇటీవల మరి అనేక సామాజిక సేవలు నిరుపేద కుటుంబాలకు మరి చదువును బోధించాలి, మరొక వైపు మొరాలిటీని టీచ్ చేయాలి, విద్యార్థులకు ఎప్పటికప్పుడు టెక్నాలజీ పరంగా వినియోగించి వారికి మరి ప్రభుత్వ విద్య అంటే ఎందుకు చులకన చూస్తున్నారు, తను ఒక విద్య బోధనలు చూసిన తర్వాత ఇలాంటి టీచర్ ప్రతి ఊర్లో ఉంటే బాగుంటుంది అనే కోణంలో కూడా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. డెడికేషన్తో పనిచేసే ఉపాధ్యాయులు ఊరికొకరున్నా చాలు, ప్రభుత్వ పాఠశాలలు రోజు రోజుకు మరి వాటి యొక్క విలువలు పెరిగిపోతాయి అనే విధంగా జల్లంపల్లి శ్రీనివాస్ బోధించే మరి ఉపాధ్యాయుడు ఆ బోధనోపకరణాలను ఉపయోగించి మరి బయాలజీ అనేటువంటి సబ్జెక్ట్ ని ఇవే కాక అనేక మరి సాంస్కృతిక విలువలతో కూడినటువంటి అనేక అంశాలను కూడా విద్యార్థులకు సులువుగా నేర్పించే ప్రయత్నమే ఈ శ్రీనివాస్ చేస్తాడు. ఇవే కాక ఉన్నత మరి విద్యను తాను అభ్యసిస్తూ మరి విద్యార్థులకు కూడా తనకు బాల్యంలో జరిగిన ఏదైతే సంఘటనలు ఉన్నాయో అలాంటి సంఘటనలు మరి ఏ కుటుంబానికి కూడా రావద్దు అనేటువంటి ఉద్దేశంతో తనకు ఉన్న దాంట్లో అనేక సామాజిక సేవలతో పాటు ఒక ఉత్తమ ఉపాధ్యాయుడిగా ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి నిరుపేదలకు మరి ఎట్లా వాళ్ళకు బట్టి విధానంగా కాకుండా ఒక సులువైన మార్గంగా మరి టీచింగ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి జలంపల్లి శ్రీనివాస్ ఈ నిర్ణయం తీసుకొని అనేక రకాల వినూత రీతిలో మరి వాళ్ళకు మరి విద్యాబుద్ధులు అందించే క్రమంలో ఈ యొక్క డ్రెస్ కోడ్ ని వినియోగించి విద్యార్థులకు మరి ఎంతో వారికి ఆప్యాయంగా ప్రేమతో మరి ఎలా ఒక ఉపాధ్యాయుడు ఎలా వారితోటి విద్యార్థులతోని మెలగాలో, మరి వాళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుందో అలా వారికి ఇష్టమైన రీతిలో ఒకటికి 4 సార్లు చెప్తూ విద్యార్థులను తాను ఏ పాఠశాలలో పనిచేసినా ఆ పాఠశాల అనేది జిల్లా స్థాయిలో కూడా ఒక గుర్తింపు పొందేటువంటి అంశంగా నెలకొన్నది. అంటే అది ఒక జలంపల్లి శ్రీనివాస్ ఉపాధ్యాయుని యొక్క గొప్పతనం. తన జీవితంలో జరిగిన సంఘటనలు, అంటరానితనం, కుటుంబ వ్యవహారం కావచ్చు, అనేక రకాల అంశాలు మరొకరి నిరుపేద కుటుంబాలకు అలాంటిది రావద్దు, తనకు ఉన్న దాంట్లో సేవను అందించాలని 2 స్వచ్ఛంద సంస్థలు స్థాపించి ఎప్పటికప్పుడు విద్య వైద్య రంగంలో మరి సేవలు అందించి ఈ జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఈ యొక్క అంశం అనేది ఇప్పుడు మాట్లాడుతున్నారు. గతంలో మరి కోవిడ్ వాలంటీర్స్ టీమ్ ని స్థాపించి ఇక్కడ ఉన్నటువంటి చాలా గ్రామీణ ప్రాంతాల్లో కోవిడ్ పైన అవగాహన కల్పించి వారికి నిత్యావసర సరుకులతో పాటు మాస్కులు మరియు శానిటైజర్స్ పంపిణీ చేసినటువంటి ఏకైక సామాజికవేత్త, ఉపాధ్యాయుడు, విద్యావేత్త జలంపల్లి శ్రీనివాస్ అని మనం చెప్పుకోవచ్చు. దీనికి గాను అప్పుడు పనిచేసినటువంటి గవర్నర్ మన తెలుగు వ్యక్తి దత్తాత్రేయ గారు తనకు జలంపల్లి శ్రీనివాస్ కు ఫోన్ చేసి వారి సేవలు సామాజిక మాధ్యమంలో ట్విట్టర్ లో చూసి ఇలాంటి సేవలు చేయడం ద్వారా మరి ప్రజలకు అవగాహన కల్పించిన వారైతారు, మంచి సేవలు చేస్తున్నారు, ఎలాంటి సహాయం కావాలైనా నేను చేస్తానని చెప్పేసి మరి హిమాచల్ ప్రదేశ్ గవర్నర్ దత్తాత్రేయ కూడా తనను అభినందించిన ఆ విషయం కూడా వెలుగులోకి వచ్చింది. ఇవే కాక అనేక సామాజిక సేవలు చేయడంతో ఇప్పుడు జల్లంపల్లి శ్రీనివాస్ ఏదైతే ఈ యొక్క స్పెషల్ డ్రెస్ కోడ్ తో పాటు వివిధ శరీర భాగాలని మరి ఒక టీషర్ట్ ప్యాంటు రూపంలో ధరించి వారికి ప్రత్యక్షంగా బోధించేటువంటి ఆ వీడియో ఇప్పుడు రాష్ట్రంలో సంచలనంగా మారింది. దీనిపైన ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తా ఉన్నారు. కొంతమంది విమర్శలు చేస్తా ఉన్నారు కేవలం సోషల్ మీడియాలో. కానీ జలంపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి అలాంటి వ్యక్తి కాదు అని చెప్పేసి NK24 చెప్తా ఉన్నారు. ఎందుకంటే జలంపల్లి శ్రీనివాస్ టీచర్ గానే కాక సామాజికంగా అనేక కార్యక్రమాలలో ముందుంటారు. కొంతమంది ఏదో తన పైన బురద చల్లాలనేటువంటి విషయాల్ని తను మాట్లాడే క్రమంలో నేను చూడడం జరిగింది. కాబట్టి జలంపల్లి శ్రీనివాస్ గారు నిజంగా చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, ఇలాంటి ఒక సాహసోపేతను బలోపేతం చేయడము, మరి గ్రామీణ ప్రాంతాలలో విద్యార్థులకు ఎలా బోధిస్తే వాళ్ళు అవగాహన చేసుకుంటారో అని మీకున్నటువంటి టాలెంట్ టెక్నికల్ని ఉపయోగించి బోధించడం నిజంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే ఒక ఉపాధ్యాయునికి తన పిల్లల పైన ఎంత ప్రేమ ఉందో, మరి తన పిల్లలు మరి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి రావాలి, శిఖరాలను అధిరోధించాలి అనేటువంటి తన లక్ష్యం. నిజంగా ఇంకా మరెన్నో మీరు ఇలాంటి ఉన్నతమైన సేవలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా NK24 TV తరపు నుంచి జల్లంపల్లి శ్రీనివాస్ టీచర్కి అభినందనలు తెలుపుతా ఉన్నాను.
దీన్ని ఏమంటాం? Internal organs. ఏమంటాం అంటే ఇది అందరి బాడీలో ఉంటది. మీ బాడీలో ఉంటది, మీ మదర్ బాడీలో ఉంటది, మీ ఫాదర్ బాడీలో ఉంటది, మీ తమ్ముని బాడీలో ఉంటది. మనం ఏంటంటే మొత్తం స్కిన్ కవర్ చేసినాం కాబట్టి మనకు తెలుస్తలేదు. సో ఇవన్నీ కూడా పని చేస్తూ ఉంటేనే మనం ఏం చేస్తాం? మన బాడీ పనిచేస్తుంది. మన బాడీకి ఎనర్జీ రావాలి కదా. ఎనర్జీ అనేది వచ్చిన తర్వాత ఈ ఇంటర్నల్ సిస్టమ్స్ అన్ని కూడా ఇట్లానే వర్క్ చేస్తూ ఉంటాయి కదా. ఈ ఇంటర్నల్ సిస్టమ్స్ అన్ని కూడా ఇవి పనిచేయడం వల్లనే మనకు ఏమైతుంది, మనం బతికున్నాం. ఎందుకంటే గుండెకి ఎవరైనా కొట్టుకోమని చెప్తారా? అది దానికదే కొట్టుకుంటది, దానికదే కొట్టుకుంటది. మనం నైట్ పడుకున్నప్పుడు కొట్టుకుంటుందా? కొట్టుకోదా? లంగ్స్ వాటికవే గాలి తీసుకుంటాయి. మనకు చెప్తే అవేమన్నా అంటే ఇంటర్నల్ ఆర్గాన్స్ అనేవి వాటంతట అవే పని చేస్తాయి, ఎవరి హెల్ప్ తీసుకోవు అవి. అర్థమవుతుందా? ఎనర్జీ కోసం ఒక ఫుడ్ మాత్రమే మనం వేస్తాం లోపల, గాలి తీసుకుంటాం అంతే. Okay right.